ఈ మంట అనేది మనకైతే తెల్లారిందాకైతే ఎలగాలి. ఇది తెల్లారిందాక వెలిగితేనే మాకు అనేది కొంచెం ధైర్యంగా ఉంటుంది అనమాట.
ఉమ్.
అంటే పురుగు పుట్ట పురుగు పుట్ట అంటే ఏదో దెయ్యాలు వస్తాయని అవి వస్తాయి ఇవి వస్తాయని కాదు, నైట్ పూట తిరిగే జంతువులు ఉంటాయి కదా, పందులని పాములని అటువంటి తిరుగుతుంటాయి అనమాట. అవి ఈ మంట అనేది ఉండటం వల్ల ఏంటంటే రాకుండా ఉంటాయి అనమాట. అందువల్ల అయితే మనమైతే ఈ మంట అయితే తెల్లవారులైతే బాగా టైట్ అయిపోయింది. వేసుకున్న టెంట్ పర్లేదు.
ఉమ్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మనం అయితే నైట్ క్యాంపింగ్ చేయడానికి అయితే మనం అయితే అడవిలోకి అయితే వచ్చాము. క్యాంపింగ్లో మేము ఏం చేస్తాము, ఈరోజు నైట్ ట్వెల్వ్ అవర్స్ అయితే మేము అయితే నైట్ అయితే ఇక్కడ స్టే చేయబోతున్నాము. స్టే చేసి మీకు ఎలా ఉంటుంది అనేది అయితే, అంటే ఈ ప్లేస్లో ఎలా ఉంటుంది ఏంటనేది మీకు ఒక అనుభవం లాగా మేమైతే చూపిస్తాము. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు మీరు లైక్ చేస్తే ఏంటంటే నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది. ఈ వీడియోకి అయితే టార్గెట్ అయితే ఐదు వందల లైక్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ముందుగా అయితే మనం అయితే ఇక్కడైతే మంట వేసుకొని అప్పుడైతే టెంట్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడైతే పుల్లలు అనేది ఏరుకున్నాం. అక్కడ మా నోడైతే శుద్ధం చేస్తున్నాడు, నేనైతే ముందు అయితే పుల్లలు అయితే ఏరుతాను. ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు ముందు ఇక్కడైతే మనం మంట అయితే వేసుకున్నాము. మంట వేసుకొని అప్పుడైతే టెంట్ అనేది రెడీ చేస్తున్నాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే మంట అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం అయితే టెంట్ అయితే కట్టేద్దాము. చూస్తున్నాం కదా, టెంట్ అయితే కట్టేద్దాము.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూసారు కదా మన టెంట్ అనేది ఎలా వేసామో. ఈరోజు నైట్ అయితే మనం అయితే ఈ టెంట్లోనే అయితే స్టే చేయబోతున్నాం. టెంట్ అయితే చూసారు కదా ఎలా ఉందో. మనం ఫైర్ వేసుకున్నాము భయం లేకుండా అయితే. మనోడైతే రాళ్ళు అయితే ఏర్పాటు చేస్తున్నాడు పొయ్యికి అయితే. ఇప్పుడు మనం అయితే డిన్నర్ అయితే నైట్ అయితే తినేదానికైతే భోజనం అయితే రెడీ చేసుకోవాలి. దానికోసం అయితే చూడు అటు పక్కన రాళ్ళు ఉన్నాయి చూడు, దాని కింద చూడు. పెద్ద ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే మనం అయితే డిన్నర్కి అయితే ప్రిపేర్ అయితే అయిపోదాం. ముందు మనం తెచ్చుకున్నవన్నీ అయితే తీసి కింద పెట్టుకుందాం. మిల్క్ కావాల్సిన సామానం కూడా తెచ్చుకున్నాము. పోయి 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 పెట్టరా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే మంట అయితే పెట్టుకున్నాము ప్రస్తుతానికి. చూస్తున్నారు కదా, మేము నైట్ పూట ఇట్లా అడవిలోకి వచ్చి క్యాంపింగ్ చేస్తున్నామంటే చాలా ఎగ్జైట్గా ఉంది. ఎరా నీకెట్టుందిరా నైట్ పూట క్యాంపింగ్కి?
భయంగా ఉంది.
నీకు అసలు అలవాటు ఉందా ఎప్పుడైనా? ఫ్రెండ్స్ మేము మామూలుగా నైట్ అయితే క్యాంపింగ్ అంటే మామూలుగా చేసాము కానీ ఇట్లాగా ఫారెస్ట్ క్యాంపింగ్లు అయితే చేయలేదు. మామూలుగా నైట్ ఏమైనా తెచ్చుకొని వండుకొని తింటాం అంతేగాని ఇట్లాగా ఫారెస్ట్ క్యాంపింగ్ అయితే లేదు. మొదటిసారి అయితే చేస్తున్నాం మేము. మా అనుభవం చూస్తున్నారు కదా మీరు ఎలా ఉందనేది. నాకైతే కొంచెం ఆ భయం అనేది. ఇప్పుడు నైట్ అడవి అంటే నా అన్నీ ఉంటాయి, అన్ని జంతువులు ప్రతిదీ ఉంటుంది కదా, మనం జాగ్రత్తగా చూసుకొని అంటే ఫస్ట్ మనం మంట వేసుకుంటే ఫస్ట్ మనం మంట వేసుకుంటే ఏంటంటే మంట వల్ల ఏందో ఏమైనా పురుగు పుట్ర పాములు కానీ, అంటే అడవి ప్రాంతం కాబట్టి మా సైడ్ అయితే ఎక్కువ అడవి పందులు అవన్నీ ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడైతే మేమైతే పాలు సేమియా చక్కెర అవి అయితే తెచ్చుకున్నాము. ఏరా పాయసం అయితే చేసుకున్నాం ఈ పూటకి. మన అంటే కొన్ని తెచ్చుకున్నాం అన్నమాట, బిస్కెట్లు అవి తెచ్చుకున్నాం. అవి తినేసి నైట్కి అయితే ఇక్కడే పనుకుంటాము. ప్రస్తుతానికైతే పాయసం అయితే చేసుకున్నాం. ఇప్పుడు నీళ్ళు తిప్పటి బాబు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగా మీ కుర్రోళ్ళతో మీ ఫ్రెండ్స్తో కలిసి నైట్ పూట ఇట్లాగా క్యాంపింగ్స్ ఏమైనా చేశారా లేదా అనేది కూడా కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, మనోడైతే పాలు అయితే పోస్తున్నాడు. ఫ్రెండ్స్ మనం అయితే మా చుట్టుపక్కల ఏరియాలో ఏంటంటే మొత్తం పొలాలు ఉంటాయి అన్నమాట, పచ్చటి పొలాలు, వరి పొలాలు అయితే ఉంటాయి. అందుకనే మేమైతే ఒక ముప్పై కిలోమీటర్లు అయితే జర్నీ చేసి అయితే ఇక్కడికైతే వచ్చాము. బండి అయితే మనం అయితే అడవి బయట బాటలు అయితే పెట్టుకున్నాం అనమాట. అంటే కొద్దిగా మనకి దగ్గరలోనే పెట్టుకున్నాం. ఇక్కడైతే మనకి ప్రజెంట్ అయితే టెంట్ గింట ఏం లేదు, అందుకని అయితే మనం టెంట్ లాగే అయితే ఏర్పాటు చేసుకున్నాము. మన వాళ్ళు ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు అనమాట, ఏమని మీ ఫ్రెండ్స్తో కలిసి ఇట్లాగా టెంట్ క్యాంపింగ్ నైట్ పూట క్యాంపింగ్ చేయమని కామెంట్ చేస్తున్నారు. అందువల్ల అయితే మేమైతే ఇద్దరం అయితే వచ్చి చేసాము. మా వాడైతే మొదటిసారి ఫస్ట్ టైం అయితే వచ్చాడు. చూస్తున్నారు కదా మా వాడు, మా వాడికైతే కొద్దిగా భయంగా ఉంది అంటున్నాడు. ఎరా ఎటంది
భయంగా ఉంది.
చూసారు కదా. మీకు ఎట్లాగే క్యాంపింగ్ వీడియోస్ కావాలా వద్దా అనేది అయితే కామెంట్ ఉన్నారు కదా. టెంట్ కూడా చూడండి ఎలా ఏర్పాటు చేసుకున్నాము. మీరు సపోర్ట్ చేస్తే త్వరలో అయితే నేనైతే క్యాంపింగ్ టెంట్ కూడా కొంటాను. టెంట్తో అయితే మనం అయితే మంచి మంచి వీడియోస్ అయితే చేద్దాం. ఈ వీడియోకి అయితే మీరైతే ఖచ్చితంగా అయితే ఐదు వందల లైక్లు అయితే నేను టార్గెట్ ఇచ్చాను. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే కొడితే ఈజీగా ఐదు వందల లైక్లు అయితే అయిపోతాయి, పెద్ద కష్టమేం కాదు. మన ఛానల్ ఎవరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే
పొంగిపోతుంది మళ్ళీ.
ఫ్రెండ్స్, పాలు అయితే కాగిపోయాయి మనకి. ఇప్పుడైతే సేమియా అయితే వేసేసుకున్నాం. చూస్తున్నారు కదా, సేమియా కూడా సేమియా అయితే వేసేసుకున్నాం. సేమియా అయితే వేసేసాం పాలలో. పాయసం చూసారు కదా, పాలు ముందు పాలు అయితే బాగా తెరిలిపోయాయి అనమాట. తెరిలిపోవటం అయితే వేసాం. ఇది నాకు ఎట్టొచ్చు అనుకుంటున్నారా, ఎలా ఇంట్లో చేస్తుంటే చూసాను, అది కాకుండా నెట్లో కూడా యూట్యూబ్లో కూడా నాకు తర్వాత చూశాను. ఫ్రెండ్స్ నాకు చిన్న డౌటు, మీరు నా వీడియోస్ ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా అయితే కామెంట్ అయితే చేయండి. నేను కూడా అంటే ఏ ఏరియా నుంచి కామెంట్ చేస్తున్నారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మా దగ్గర ఏరియాలు మేము క్యాంపింగ్ చేసేదానికి ఏరియాలు వెళ్తుంటాం కదా, అక్కడ మీకు మీకు దగ్గర దరిదాపులోకి వస్తే మేము మేమైతే ఒక పోస్ట్ అనేది పెడతాం. ఈరోజు పలానా ఏరియాలో పలానా దగ్గర మేము క్యాంపింగ్ చేస్తున్నామని పోస్ట్ అయితే పెడతాను. అక్కడ కూడా వచ్చి మీరు మాతో పాటు కలిసి అయితే క్యాంపింగ్ చేయొచ్చు. మీ మన సబ్స్క్రైబర్స్తో కలిసి మేము క్యాంపింగ్స్ అయితే చేయాలనుకుంటున్నాము. కాబట్టి మీది ఏ ఏరియా, మీరు ఉండేది విలేజ్ కానీ ప్రతిదీ కామెంట్ అయితే చేయండి. ఏ ఏరియా ఏంది అనేది అయితే కామెంట్ చేయండి. ఎంతమంది చూస్తున్నారు అనేది కూడా నాకు తెలుస్తుంది మన జెన్యూన్ సబ్స్క్రైబర్స్తో. నేనైతే నెక్స్ట్ వీడియో అయితే క్యాంపింగ్ వీడియోస్ మన సబ్స్క్రైబర్స్తో అయితే కలిసి అయితే చేయాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, బాగా టైట్ అయిపోయింది ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు పాయసం అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం తీపి కోసం అయితే చక్కెర వేస్తున్నాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, చక్కెర అయితే ఇప్పుడైతే వేసుకున్నాం మనం. కాసేపు ఇది ఉడికిన తర్వాత అయితే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకైతే పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని అయితే మనం అయితే దింపేసుకున్నాము. చూస్తున్నారు కదా, పాయసం అనేది అయితే మనకైతే రెడీ అయిపోయింది. పాయసం అనేది దింపేసుకున్నాము. పోతే ఇంకోటి అయితే మిమ్మల్ని అయితే అడగాలనుకుంటున్నాను, నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలి అనేది అయితే కామెంట్ కామెంట్ చేయండి. అంటే మనం క్యాంపింగ్లో ఏం ఏం తెచ్చుకొని వండుకొని తినాలి, ఎక్కడ చేయాలి క్యాంపింగ్ అనేది అయితే మీరు కామెంట్ చేయండి. అక్కడైతే మేమైతే ఖచ్చితంగా అయితే చేస్తాం. ఇప్పుడైతే మనం అయితే పాయసం అనేది తినేసి మనమైతే పనుకున్నాము. ఈ మంట అనేది మనకైతే తెల్లారిందాకైతే ఎలగాలి. ఇది తెల్లారిందాక వెలిగితేనే మాకు అనేది కొంచెం ధైర్యంగా ఉంటుంది అనమాట. అంటే పురుగు పుట్ట పురుగు పుట్ట అంటే ఏదో దెయ్యాలు వస్తాయని అవి వస్తాయి ఇవి వస్తాయని కాదు, నైట్ పూట తిరిగే జంతువులు ఉంటాయి కదా, పందులని పాములని అటువంటి తిరుగుతుంటాయి అనమాట. అవి ఈ మంట అనేది ఉండటం వల్ల ఏంటంటే రాకుండా ఉంటాయి అనమాట. అందువల్ల అయితే మనమైతే ఈ మంట అయితే తెల్లవారులైతే ఎవరు నిద్రలేసినా సరే మనం మంట అనేది వేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనమైతే టేస్ట్ అయితే చూసేద్దాం. పాయసం దగ్గరికి అయితే రండి, టేస్ట్ ఎట్టుందో చూసి చెప్పరా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే నైట్ అయితే తినేసేసి పనుకుందాం మనం. బాగుంది. ఈ నైట్కి అయితే మనం అయితే కొన్ని బిస్కెట్ ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నాం. ఇవి తినేసిన తర్వాత ఆకలేస్తే ఆకలేస్తే బిస్కెట్ ప్యాకెట్ మనం తినేసారా. నేనైతే ఇంతటితో అయితే దీంతో అయితే సరిపెట్టేసుకుంటాను. టైం అయితే పదిన్నర అయితే అయిపోతుంది. మనం వచ్చేలేకే దాదాపు ఆరున్నర అలా అయితే మనం రావడం అయితే జరిగింది. ఇక్కడికి వచ్చి టెంట్ గింట్ వేసుకొని వండుకొని తినేలకి జామ్ అయితే అయిపోయింది. మనకైతే టెంట్ లేని వల్ల అయితే ఇలాగైతే ఆటోమేటిక్ టెంట్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అయితే నేనైతే టెంట్ అయితే కొంటాను ఖచ్చితంగా. రాబోయే వీడియోలో ఏదో ఒక వీడియోలో టెంట్ అయితే వేస్తాను, చూస్తా ఉండండి ఖచ్చితంగా. ఇటువంటి వీడియోస్కి మీరు సపోర్ట్ చేస్తే నేను ఇటువంటి వీడియోస్ వస్తూనే ఉంటాను. మీకు ఏ వీడియోస్ కావాలని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మనం అయితే ఇప్పుడైతే తినడం అయితే అయిపోయింది. మనం అయితే పనుకుంటాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మళ్ళీ అయితే మీ ముందుకైతే సరికొత్త వీడియో అయితే వస్తాను. ఇంతవరకు సెలవు తీసుకుంటూ okay bye friends. Okay, good night friends.